సుందరకాండ సినిమా రొమాంటిక్ కామెడీతో కూడిన ఒక మంచి కుటుంబ కథా చిత్రమని హీరో నారా రోహిత్ అన్నారు. వినాయక చవితి రోజున విడుదలయ్యే ఈ సినిమా ప్రేక్షకులను తప్పకుండా ఆకట్టుకుంటుందని చెప్పారు. సినిమాను కుటుంబ సమేతంగా చూసి ఆనందించాలని కోరారు. గతంలో వచ్చిన వెంకటేష్ సుందరకాండకు దీనికి సంబంధం లేదని, అలాగే పౌరాణికంగా కూడా ఉండదని, ఇది ఒక అందమైన ప్రేమ కథ అని నారా రోహిత్ చెప్పారు. వెంకటేష్ నిమ్మలపూడి దర్శకత్వం వహించిన సుందరకాండ చిత్రం ఈ నెల ఇరవై ఏడున వినాయక చవితి పండగ సందర్భంగా విడుదలవుతుంది. ఇప్పటికే ఈ సినిమా పాటలకు మంచి స్పందన రావడంతో మూవీపై భారీగా అంచనాలు పెరిగాయి.
ఆ, సుందరకాండ వినాయక చవితి రోజున ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ రిలీజ్ అవుతుంది. సో ఇది ఒక మంచి ఫ్యామిలీ అండ్ లవ్ స్టోరీ అండి. సో ఫ్యామిలీ అంతా హ్యాపీగా వెళ్ళి ఒక టూ అవర్స్ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చిత్రం చూసిన ఒక ఫీలింగ్ వస్తుంది డెఫినెట్గా. అండ్ ఈ సినిమాకి సంతోష్, గౌతమ్ అండ్ రాకేష్ ప్రొడ్యూసర్స్ అండి. అండ్ అలాగే ఆ, శ్రీదేవి గారు, వీర్తి ఆ, చేస్తున్నారు. అలాగే నరేష్ గారు, ఆ, రూపలక్ష్మి గారు, అజయ్, సత్య, అభినవ్ గోమఠం, ఇలా ఎంతో అందరికీ ఆ, బాగా తెలిసిన యాక్టర్స్ ఉన్నారు. అండ్ డెఫినెట్గా నేను ఎప్పుడు చేసినా సరే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమా చేస్తుంటాను. సో డెఫినెట్గా లవ్ స్టోరీ అయినా సరే దాంట్లో ఒక కొత్తదనం అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు అందరూ హ్యాపీగా పండగ రోజు ప- పూజలు చేసుకొని థియేటర్కి వెళ్ళి ఈ సినిమా ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో మీరందరూ చూస్తారని ఆశిస్తున్నాను. Thank you.
I'm Virti Vaghani, and this is my first uh, first few films of uh, in doing sorry first few films in Telugu industry. Right now, I feel very very grateful. I'm really happy that I'm coming up with Sundarakanda, and this film is very close to my heart. And especially all of us have put in a lot of effort. Like, it was an honor to be working with Rohit Nara sir and Sridevi ma'am, and especially Venki. He has definitely made me so so good at my own job, like acting.
Sundarakanda twenty seventh of August Vinayaka Chavithi రోజు రిలీజ్ అవుతుంది థియేటర్స్లో. యాజ్ అ టీమ్ మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఒక మంచి ఎంటర్టైనర్, ఒక మంచి రామ్ కామ్ కామెడీ, ఫ్యామిలీస్తో పాటు పోయి ఎంజాయ్ చేయొచ్చు అని ఒక సినిమా తీసామని ఆ, నమ్మకం ఉంది. డెఫినెట్గా ఆడియన్స్కి చూసి నచ్చాలి. పాజిటివ్గానే ఉన్నాం, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫెస్టివల్ రోజు సినిమా రిలీజ్ అవుతుందంటేనే చాలా సంతోషమైన ఒక విషయం. ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది, టైటిల్లోనే ఒక పాజిటివ్ వైబ్ ఉంది. సో దాంతో we're waiting for positive results also.
Shresta's media. Do like, share and subscribe.